హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో ఉదయంతో హడావిడి లేకుండా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ కోసం, మార్నింగ్ ఏం చేయాలని అర్థం కాకుండా ఉండే వాళ్ళ కోసం చాలా అంటే సింపుల్గా హెల్తీగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకుందాము. ఒక బౌల్లో హాఫ్ కప్పు వరకు రాగి పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు Rice Flour వేస్తున్నాను. ఈ పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకుందామండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకునేసి మనము దోశ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. అరకప్పు రాగి పిండి అరకప్పు రైస్ ఫ్లోర్కి అయితే 5 దోశలు అయితే వస్తుందండి. మీకు ఎంత కావాలో దానికి సరిపడా పిండి అయితే కలిపేసుకోండి. మొత్తాన్ని అయితే కలిపేసుకుందామండి. ఈ పిండిలో జీలకర్ర, చిన్నవిగా తరిగిన ఆనియన్స్, చిన్న సైజు క్యారెట్ తురిమేస్తున్నాను, కొత్తిమీర తరుగు, తురిమిన అల్లము, పచ్చిమిర్చి మనకి ఎంత కారం కావాలో అంత వేసుకోవచ్చండి. Chilli Flakes వేసుకునేసి మొత్తాన్ని అయితే ఒకసారి అయితే కలిపేసుకుందాము. దీంట్లో ఇడ్లీ సోడా అలాంటివి వేయాల్సిన అవసరం లేదండి. స్టవ్ ఆన్ చేసుకునేసి దోశ తవా లేకపోతే ప్యాన్ అలాంటిది ఏదన్నా ఉంటే పెట్టుకోవచ్చండి. ఒక స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. పిండిని మనము పలుచగా కావాలంటే పలుచగా వేసుకోవచ్చు, లేదంటే రొట్టెల్లాగా కూడా వేసుకోవచ్చండి. ఇందులో ఆయిల్ అయితే పోయలేదండి. ఒక స్పూన్ ఆయిల్ ముందుగానే పోసాం కదా, ఆ ఆయిల్తోనే ఫుల్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నారంటే ఈ దోశ మొత్తానికి అయితే వచ్చేస్తుంది. మూత పెట్టేసుకునేసి లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. కిందదైతే బాగా ఉడికిపోయిందండి. దీన్ని అయితే ఒకసారి తిప్పించుకునేద్దాము. తిప్పించుకునేసి మీకు ఆయిల్ కావాలంటే పోసుకోవచ్చండి. మూత పెట్టేసుకునేసి అదే ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకునేద్దాము. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఈ విధంగానే మొత్తాన్ని అయితే తీసి పెట్టేసుకోవచ్చండి. మీరు ఆనియన్స్ క్యారెట్ ఒకేసారి పిండిలో కలుపుకోకుండా దోశ పోసిన తర్వాత కూడా పైన ఈ విధంగా ఆనియన్, క్యారెట్, కొత్తిమీర ఈ విధంగా తరిగి కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేస్తే కూడా బాగుంటుంది. అదే ప్రాసెసింగే మూత పెట్టేసుకునేసి కుక్ చేశారంటే త్వరగా అయితే కుక్ అయిపోతుందండి. చాలా హెల్తీ అయిన టేస్ట్ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.